రాష్ట్రంలో బహుజనుల అధికారంలోకి వస్తేనే బహుజనుల సమస్యలు పరిష్కారం అవుతాయని బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు బక్కా పరంజ్యోతి స్పష్టం చేశారు. ఇప్పటి వరకు రెండు కులాలు, రెండు కుటుంబ పార్టీలు ఈ రాష్ట్రాన్ని పాలిస్తూ వచ్చాయని ఆయన గుర్తు చేశారు. ఈ విధానం మారాల్సిన అవసరం ఉందన్నారు. స్థానిక రాజమహేంద్రవరం ఆల్కాట్ గార్డెన్స్లో గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో బహుజన్ సమాజ్ పార్టీ తూర్పుగోదావరి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాల నాయకులు, ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు ముఖ్య సమావేశం జరిగింది. జిల్లా బీఎస్పీ అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ సభకు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పరంజ్యోతి మీడియాతో మాట్లాడుతూ ఒక బీసీ కానీ ఒక ఎస్సీ కానీ ముఖ్యమంత్రి కావాలంటే అది బీఎస్పీ వల్లే సాధ్యమన్నారు. సమావేశంలో రాష్ట్ర కోఆర్డినేటర్లు పూర్ణచంద్రరావు, నిడదవోలు అభ్యర్థి గుమ్మవ చిత్రసేను, రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి పి గణేశ్వరరావు, పి గన్నవరం అభ్యర్థి కె సత్యం, అమలాపురం అభ్యర్థి యాళ్ల దొరబాబు, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి కె నరసింహమూర్తి, కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు ఎం సుబ్రహ్మణ్యం, కోనసీమ జిల్లా అధ్యక్షులు ఎం మోషే, రాజమండ్రి రూరల్ అభ్యర్థి కొండపల్లి సూరిబాబు పాల్గొన్నారు.
నాతో పాటుగా చిత్రసేన గారు, సత్యం గారు, జయ పూర్ణచంద్ర గారు, కోఆర్డినేటర్ అందరూ కూడా పాల్గొని ఈ రోజున ఈ బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థుల్ని పరిచయం చేశాం. ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో మేము రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లోనూ అలాగే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మిగతా పార్టీలు కూడా ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలకు భిన్నంగా మేము ప్రచారం కానివ్వండి, ప్రజల దగ్గర కలవటం కానివ్వండి, ప్రజల్ని మరి చైతన్యవంతులు చేయటంలో కానివ్వండి, మాకు ప్రత్యేకమైనటువంటి శైలి మాకు ఉన్నది. అది కాన్షీరామ్ గారి పని విధానం ద్వారా మీ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో విజయం సాధించాలనుకుంటున్నాం. ముఖ్యంగా మరి ఇప్పుడున్నటువంటి పార్టీలు ఏవైతున్నాయో రెండు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి పార్టీలు, ఈ నాలుగు పార్టీలు కూడా రెండు సామాజిక వర్గాలు, అట్లనే రెండు కుటుంబాలకు సంబంధించిన పార్టీలుగా ఈరోజు మరి ప్రజల ముందుకు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఎన్నికల్లో మరి ఒక్క కులం సామాజిక వర్గం సంబంధించినటువంటి టీడీపీ, అలాగనే మరొక ఎన్నికల్లో మరి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ ఈ రెండు పార్టీలు మార్చి మార్చి రాష్ట్రంలో పరిపాలన జరుగుతుంది. కానీ పరిపాలనలో బహుజన కులాలకు సంబంధించిన వాళ్ళకి ప్రాతినిధ్యం కానీ.